Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే బండారాన్ని తెలుసుకొని సునంద ముందు జీవన నిజ స్వరూపాన్ని బయటపెట్టి సునందకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు సింహాద్రి అయితే.
జీవన
మరిక ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజు అయితే ఆనంది జీవితం ఇలా అయిపోయింది, దానంతటికీ కారణం ఇక ఇలా సునందే అని ఇందుమతి జీవన మాటల ద్వారా నిజం తెలుసుకుని సింహాద్రి అయితే బాగా తాగేసి సునంద ఇంటికి గొడవకొస్తాడు కదా. దాంతో ఇక సునంద కూడా కోపంగా ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది సింహాద్రి పద్మమ్మనైతే. ఆనంది అప్పుడే వస్తుంది. అప్పటికి ఆనందికి నిజం తెలిసిపోతుంది. ఇక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో పనిచేసే సాగర్ ద్వారా నిజం తెలుసుకుంటుంది ఆనంది అయితే. ఇక మా నాన్న బాగా తాగేసి వెళ్ళిపోయాడు, ఇక మా అత్తయ్య మీద ఎంత గొడవ చేస్తున్నాడో ఏమో, ఇక దీని అంతటికీ కారణం మా అత్తయ్య అనుకొని ఇక మా అత్తయ్య మీద కోప్పడడానికి వెళ్ళాడని నిజం తెలుసుకున్న ఆనంది పరిగెత్తుకుంటూ తన ఇంటికి వచ్చేస్తుంది. ఇంతలోనే సింహాద్రి అయితే సునందాను కొట్టడానికి పూలకుండి ఎత్తి ఇలా వెళ్తూ ఉంటాడు. దాంతో ఆనంది వచ్చి ఇలా ఇక సింహాద్రి చెంప పగలగొడుతుంది. ఎంత ధైర్యం నాన్న, నువ్వు మా అత్తయ్యనే కొట్టడానికి వెళ్తావా అని ఇక చాలా కోపంగా ఆనంది సింహాద్రి చెంప పగలగొడుతుంది. నువ్వు మా అత్తయ్యను అపార్థం చేసుకున్నావు, ఇక ఆదిత్యకు నాకు శోభనం జరగకుండా మా అత్తయ్య అడ్డుకుందని నువ్వు అనుకుంటున్నావు, కానీ మా అత్తయ్య ఎప్పుడు కూడా మా గురించి అలా ఆలోచించలేదు. మేమిద్దరం కలిసి ఉండాలనే మా అత్తయ్య ఎన్నో ప్రయత్నాలు చేసింది, కానీ ఆదిత్య నేను కావాలని చెప్పే దూరంగా ఉన్నాము అని ఇక ఆనంది అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక సునంద కూడా షాక్లో ఉంటుంది. ఏంటి ఆనంది, నిన్ను ఆదిత్యను విడగొట్టడానికి నేనేం చేశానని మీ నాన్నకు ఎవరు చెప్పారు మీ ఇద్దరిని నేను విడగొడుతున్నాను, మీ శోభనాన్ని ఆపేశానని అలా మాట్లాడుతున్నాడేంటి? మీ శోభనం కావాలని చెప్పి నేను ఆపేయడం ఏంటి, పాలల్లో మత్తు ఇంజక్షన్ కలిపి అనిక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఏమో అత్తయ్య, ఇదంతా మా నాన్నకు ఎవరు చెప్పారో తెలియదు, ఇక ఎవరో మాట్లాడుకుంటే విన్నాడంట, దాంతో మీ మీద మరింత కోపాన్ని పెంచుకున్నారు. మీరు ఇక నన్ను శాశ్వతంగా ఇక పుట్టింటికి అంకితం చేస్తారని, ఆదిత్యను నన్ను విడగొట్టి ఇక మీ కొడుకు వేరే పెళ్లి చేస్తారని మా నాన్న ఇక విన్నాడంట. ఇదంతా ఖచ్చితంగా ఆ జీవన ఇందుమతే ఇలా చేసుంటారు. ఇక ఇప్పుడు మనం ఇలా దూరం కావడానికి కూడా వాళ్ళే కారణం అత్తయ్య. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరో కాదు జీవన. ఇప్పుడే నేను సాగర్ ద్వారా నిజం తెలుసుకున్నాను అత్తయ్య, అది చెప్పడానికే నీ దగ్గరికి వస్తున్నాను. ఇక ఇంతలోనే నాన్న వచ్చి ఇలా నీతో గొడవ పడుతూ ఉన్నాడు అనిక ఆనంది అయితే అంటూ ఉంటుంది. అది విన్న ఇక సింహాద్రి పద్మం అయితే ముందుగా సునంద ఇంట్లో నుంచి గెంటేసిందని కోపంగా ఉంటారు. కానీ ఆనంది చెప్పే నిజాన్ని విని ఇక ఏంటమ్మా నువ్వు అనేది, జీవనమ్మ ఇదంతా చేసిందా, నిన్ను ఈ ఇంటికి దూరం చేయడం కోసం ఆ జీవన ఇలా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి నిన్ను దొంగని చేసి ఇలా ఏడిపించిందా అసలు ఆ జీవన ఎక్కడా అని ఇక చాలా కోపంగా సింహాద్రి అయితే జీవనను వెతుకుతూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన అయితే అసలే సింహాద్రి తాగేసి చాలా కోపంలో ఉన్నాడు. తన కూతురంటే సింహాద్రికి చాలా ఇష్టం. తన కూతురు జీవితాన్ని ఇలా చేసింది నేనే అని తెలిస్తే ఇప్పుడు నన్ను బ్రతకనివ్వడని చెప్పి జీవన అయితే సింహాద్రికి కనిపించకుండా ఇంట్లో లోపలికి వెళ్ళి డోర్ వేసుకుంటుంది. దాంతో ఇక సింహాద్రి అయితే డోర్ బద్దలు కొట్టైనా సరే జీవనను ఈ రోజు ఏం చేస్తానో చూడు అని ఇక జీవనమ్మ జీవనమ్మ అని అరుస్తూ ఉంటాడు. అప్పుడు చైతన్య అయితే ఇదంతా చేసింది జీవనాన్ని ఆనంది ద్వారా నిజం తెలుసుకుని నువ్వు మర్యాదగా బయటకు వస్తావా, లేకుంటే ఇక ఈ డోర్ బద్దలు కొట్టుకొని ఇక నిన్ను ఎలాగైనా బయటకు తీసుకురాగలం, మర్యాదగా వస్తేనే బాగుంటుందని జీవనతో అంటూ ఉంటాడు. దాంతో ఇక జీవన అయితే బయటకు వస్తుంది. జీవనను చూసిన సింహాద్రి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి జీవన, నా బిడ్డ బతుకు ఎందుకు ఇలా చేశావు? నీకు ఏం అన్యాయం చేసింది నా బిడ్డ? నా బిడ్డ నిన్ను సొంత చెల్లెల్లాగా చూసుకుంటుంది. నువ్వు ఇలా ఈరోజు తన అత్తారింటికి దూరం చేసి తనను ఇలా బాధ పెట్టావు. ఇక నువ్వు మామూలు దానివి కాదే. నువ్వు ఆ ఇందమ్మ ఇద్దరు కలిసి చాలా నాటకాలు ఆడారు. కావాలని చెప్పిన ముందు ఫోన్ మాట్లాడుతూ సునంద ఇక ఇలా ఇలా నా కూతుర్ని అల్లుణ్ణి విడదీస్తుందని మాట్లాడుకునేలా చేసి నాకు కోపం వచ్చేలా చేసి సునంద మీదికి వచ్చేలా చేశారే, ఇదంతా మీరిద్దరు కావాలనే చేశారని నాకు ఇప్పుడు అర్థమైంది నిజం తెలిసాక అని ఇక సింహాద్రి అయితే చాలా కోపంగా జీవననైతే మెడ పట్టుకొని ఇలా లాక్కొని సునంద ముందుకు తీసుకొచ్చి ఇలా అంటూ ఉంటాడు. చూడమ్మా, ఈ జీవన చేసిన ఘనకార్యం, ఈ జీవన వల్ల ఈరోజు ఇక మన కుటుంబాల ఇలా పగతో ఇలా కొట్టుకుంటున్నాము, ఇదంతా దీనివల్లనే అని ఇక చాలా కోపంగా జీవనను తీసుకొచ్చి సునంద కాళ్ళ మీద పడేస్తాడు సింహాద్రి అయితే. ఇక సునంద కూడా ఆనంది ఇలా సాగర్ ద్వారా నిజం తెలుసుకుందని, నిజం తెలుసుకుని ఇక నేను ఎంత అపార్థం చేసుకున్నాను నా కోడల్ని అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ జీవన మారుతుందనుకున్నాము, కానీ ప్రతి దాంట్లో కూడా ఇలా ఇక మధ్యలోకి వచ్చి అందరినీ విడగొట్టడం, ఇలా పంచాయతీలు చేయడం ఇవన్నీ అలవాటుగా మారాయి. ప్రతి దాంట్లోనూ జీవన ప్రమేయం లేకుండా ఉండట్లేదు. ఎందుకు జీవన ఇలా ఎందుకు చేశావు చెప్పు, మన కుటుంబం పరువు, మన కంపెనీ పరువు మనకు ఇలా వస్తే నీకు బాగుంటుందా అని ఇక ఇలా అంటూ ఉండగా అప్పుడే ఇక జీవన అయితే నన్ను క్షమించండి అత్తయ్య, ఇదంతా నేను కావాలని చెయ్యలేదు అని ఇక జీవన అయితే బ్రతిమాలుకుంటూ ఉంటుంది తన అత్తయ్యనైతే. కానీ సునంద మాత్రం లేదు, నిన్ను క్షమించే పరిస్థితే లేదు, నువ్వు చేసిన తప్పు వల్ల ఆనంది ఎంత శిక్ష అనుభవించిందో నాకు బాగా తెలుసు. ఇక నాకంటే ఎక్కువగా ఆనందే బాధపడి ఉంటుంది ఈ సమస్యలో, ఎందుకంటే ఆనంది చాలా సిన్సియర్గా ఉంటుంది. ఇక ఏ చిన్న సమస్య వచ్చినా తట్టుకోలేదు, దాన్ని ఎలాగైనా సాల్వ్ చేసేదాకా తను నిద్రపోదు. కాబట్టి ఈరోజు ఆ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో పనిచేసే సాగర్ ద్వారా నిజం తెలుసుకొని మంచి పని చేసింది. ఇక ఎవరు ఎలాంటి వాళ్ళనేది తెలిసొచ్చింది అని ఇక ఈ రోజైతే సునంద చాలా కోపంగా సింహాద్రి ఆ జీవనను ముందుగా ఇంట్లో నుంచి బయటకు గెంటేసాయి, ఆ జీవనను చూస్తుంటే నాకు చాలా చిరాగ్గా ఉంది, జీవన వల్ల ఇక దేవతలాంటి ఆనందిని అపార్థం చేసుకున్నాను, ఇక నిన్ను కూడా చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించు సింహాద్రి అని ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే నిజం తెలుసుకొని.
అప్పుడే ఇక జీవన అయితే అది కాదత్తయ్య, ఇది ఒక్కసారికి క్షమించండి, ఇదంతా నేను కావాలని చెయ్యలేదు అని ఇక అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అలేఖ్య అయితే జీవన వైపు చూస్తూ ఉంటుంది. ఇక నా పేరేమైనా చెప్తుందా ఏంటి అని ఇక ఇలా చూస్తూ ఉండగా జీవన అయితే ఇదంతా చేయించింది అలేఖ్య కదా, నేనెందుకు భయపడుతున్నాను అనిక ఇలా ఇదంతా చేయించింది కావాలని చెప్పి అలేఖ్య అత్తయ్య, నేను కాదు అనిక ఇలా జీవన అంటూ ఉండగా అది విన్న ఇక అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి అలేఖ్య అంటుందేంటి, తన పేరు దివ్య కదా అనిక సింహాద్రి, ఆనంది, పద్మమ్మ షాక్లో ఉంటారు. కానీ జీవనకు నిజం తెలిసిపోయిందని సునంద, శశికాంత్, ఆదిత్య అయితే సైలెంట్ అయిపోతారు. ఏంటత్తయ్య సైలెంట్ అయ్యారు అలేఖ్య అనేసరిక ఈ అలేఖ్య ఎవరో మీకు తెలుసు, మరి మీరు మోసం చేయట్లేదా ఆనంది అక్కను? మీరు చేసేదేమో మోసం కాదు, నేను చేసింది మోసమా అనిక ఇలా జీవన్ అయితే ఆదిత్య అలేఖ్యలో ప్రేమ గురించి ఇక సింహాద్రి, పద్మమ్మ, ఆనందికి నిజం చెప్పేస్తుంది. దాంతో ఇక సింహాద్రి వాళ్ళు ఇంత మోసం చేశారా మమ్మల్ని, మా కూతురు జీవితంతో ఆడుకొని మమ్మల్ని అందరినీ నిజం చెప్పకుండా మమ్మల్ని మోసం చేశారు అని ఇక వాళ్ళైతే చాలా కోపంగా ఉంటారు. అప్పుడే ఇక సునంద అయితే ఈ విషయంలో మాది తప్పే, కానీ దివ్యకు గతం గుర్తులేదు, ఎప్పటికైనా గతం గుర్తొస్తే తనను పంపించి ఆనంది ఆదిత్య సంతోషంగా ఉండాలనుకునేదే మేము కోరుకునేది, కాబట్టి నిజం చెప్పలేదు, అంతేకాని మిమ్మల్ని మోసం చేయాలని కాదు అనిక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే పద్మమ్మ, సింహాద్రి, ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే ఆదిత్య గారైనా నాకు నిజం చెప్పుండాలి, నాకు నిజం చెప్పకుండా మీరందరూ కలిసి నన్ను మోసం చేశారు అనిక ఆనంది అయితే ఆదిత్యను అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే చూసారా నాన్న, నేను ముందుగానే చెప్పాను, నిజం తెలిసిన రోజు ఆనంది నన్ను ఎలా అపార్థం చేసుకుంటుందో, నన్ను ఒక దోషిలాగా చూస్తుంది, నిజం చెప్తాను నాన్న అని ఎన్నోసార్లు బ్రతిమాలాను, అయినా కూడా వినకుండా మీరు నిజం చెప్పనివ్వలేదు. నేను ఈరోజు ఆనంది ముందు ఇలా దోషిగా నిలబడవలసి వచ్చింది. ఇప్పుడు నాకు అలేఖ్య అంటే ఇష్టం లేదు, ఆనంది అంటేనే ఇష్టం అనిక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఆ మాటలు విన్న అలేఖ్య అయితే ఆదిత్యను నిలదీస్తూ ఉంటుంది. ఏంటి అది, మరి నా పరిస్థితి ఏంటి, నీ కోసం ఇన్నాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఉన్నాను, ఇక నేను ఇలా ఒంటరిగా ఉన్నాను, నువ్వు మాత్రం పెళ్లి చేసుకుని హ్యాపీగా ఆనంది అక్కతో ఉంటే మరి నేనేమైపోవాలి అనిక ఇలా అంటూ ఉంటుంది అలేఖ్య అయితే ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్య అయితే అదంతా నాకు తెలియదు అలేఖ్య, నీకు పెళ్ళయిందని చెప్పి నేను ఆనందిని పెళ్లి చేసుకున్నాను, కాబట్టి మేమిద్దరం కలిసి ఉంటాము, ఇక నువ్వు ఎన్ని డబ్బులు కావాలైనా నీకు ఇచ్చేస్తాము, కానీ మా ఇద్దరి మధ్యలో నువ్వు రాకూడదని చెప్పి ఇలా ఇక ఆదిత్య అయితే అంటూ ఉంటాడు అలేఖ్యను. ఆ మాటలు విన్న అలేఖ్య అయితే ఆది మనసులో నేను లేను, ఇన్నాళ్ళు ఈ జీవనతో కలిసి నేను ఇక పెద్ద తప్పు చేశాను, ఇక నేను అప్పుడే నిజం తెలియగానే వెళ్ళిపోతే ఇప్పుడు ఇంత బాధపడాల్సి వచ్చేది కాదు అని ఇక అలేఖ్య అయితే ఆదిత్య మనసులో తను లేనని చెప్పి చాలా బాధపడుతూ ఆనందికి ఆదిత్యకు సారీ చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక జీవన అయితే ఈరోజు తన బండారాన్ని ఇలా ఇక ఆనంది బయట పెట్టిందని చెప్పి ఇక అలేఖ్య బండారాన్ని అందరి ముందు బయటపెట్టి అలేఖ్యను ఇంటికి దూరం చేయబోతుంది ఆదిత్యకు. ఇక సునంద ఇంటికైతే ఈ విధంగానైతే జీవన ఇక మళ్ళీ తన ప్లాన్ను తిప్పికొట్టి ఇక అలేఖ్యకు చివరికి ఇలా షాక్ ఇవ్వబోతుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.